అందరికీ నమస్కారం అండి. మనకందరికీ మానవులకి ఆశ అనేది సహజం. ఆశ ఉండొచ్చు, కానీ పేరాశ దురాశ అనేది ఉండకూడదు. మితిమీరిన ఆశ ఎంత నష్టం చేస్తుందో ఇప్పుడు ఒక మంచి నీతి కథ ద్వారా ఒక నక్క కథ మీతో షేర్ చేయబోతున్నాను. Welcome back to our channel positive vibes in telugu. ఒక అడవిలో ఒక నక్క ఉండేదండి. దానికి ఆశ చాలా ఎక్కువగానే ఉండేది. అన్నీ తనకే కావాలని కొంచెం పేరాశ కూడా ఉండేది. కానీ అది చిన్న జంతువు కదా, అందువల్ల దాని ఆశ అనేది తీరడం లేదు. ఏ సింహమో పులో వేటాడి తినగా మిగిలిన జంతువుల మాంసం తిని అది జీవనం అనేది గడుపుకుంటూ ఉండేది. కానీ అందులో దానికి కొంచెం కూడా తృప్తి అనేది లేకుండా పోయింది. ఇది ఇలా ఉండగా ఒకరోజు ఒక వేటగాడు ఒక జింకను చంపి దానిని భుజాన వేసుకుని వస్తూ ఉంటాడు. అంతలో అతడికి ఒక అడవి పంది కనిపించింది. వెంటనే గురి చూసి ఆ పందిపై బాణం వదిలాడు వేటగాడు. బాణం కొద్దిగా గురి తప్పి తగలడం వల్ల పందికి గాయమైంది తప్ప వెంటనే దానికి ప్రాణం అనేది పోలేదు. అది కోపంతో వేటగాడిపైకి దూకి అతనిని చంపి మరికొంతసేపటికి పంది కూడా చచ్చిపోయింది. ఆ పంది విలవిలా తన్నుకుంటుండగా అటుగా వస్తున్న ఒక పాము దాని కింద పడి నలిగి అది కూడా చచ్చిపోయింది. ఆ దారినే వస్తున్న నక్క చచ్చిపడి ఉన్న లేడి, పంది, పాము, వేటగాడిని చూసి ఒక్కసారిగా అది బోలెడు మాంసం లభించిందని దాంతో అది సంతోషానికి అంతులు లేకుండా పోయింది. అబ్బా, ఈరోజు నా పంట పండిందిరా, ఇంత మాంసం ఏ రోజు తిన్నంతగా ఈరోజు తిని ఆనందించాలి, నాకు ఈ అదృష్టం భలే దక్కింది అని నక్క చాలా ఆశపడింది. నక్కకు కొంచెం అసలే దురాశ కదా. కానీ వేటగాడి పక్కనే పడి ఉన్న బాణంకి నరం బిగించే ఉంది. ఈ నాలుగింటి మాంసం తర్వాత తాపీగా తినవచ్చు, ముందు ఈ నరంతో ఈ పూటకి సరిపెట్టుకుందాం అని ఆ బాణానికి బిగించిన నరాన్ని కొరికింది. నరం తెగటంతో వంగి ఉన్న బాణం వద్ద ఊపుగా నిటారుగా సాగి నక్క గుండెలకు గట్టిగా గుద్దుకుంది. అంతే, ఆ ఒక్క దెబ్బకు నక్క అక్కడికక్కడే మరణించింది. ఈ కథలోని నీతి మనం చూసుకున్నట్లయితే దురాశ దుఃఖానికి చేటండి. ఇది మనం చిన్న వయసులో ఎంతగానో చదువుకున్నా మనం మనుషులం కదా, సహజంగానే ఆశ అనేది వస్తూ ఉంటుంది. ఆశపడటంలో తప్పులేదు, కానీ దురాశ పడటం చాలా ప్రమాదకరం. ఆ నక్క ఆ మాంసం తిని ఇంకా రేపటికి ఉంచుకుని కడుపు నిండా కూడా మాంసం తినుంటే ఏ మాత్రం కొంచెం కూడా నష్టం వచ్చుండేది కాదు.
దురాశ అనేది పడింది చూడండి, అదే దాని ప్రాణాలకి ముప్పు తెచ్చిపెట్టింది. అలాగే మనం కూడా ఆశపడ్డామంటే అది తప్పకుండా మనకు దక్కి ఫలితం దక్కుతుంది. కానీ దురాశ పేరాశ పడ్డామంటే మనకు నష్టాన్నే చేకూరుస్తుంది. ఎప్పుడు కూడా మనది కానిది మనకు రాదు, మనదైంది మనల్ని వదిలిపోదు. ఈ ఒక్క ఫార్ములాని మనం కానీ పాటించాము అంటే అసలు ఆ దురాశ అనేది మన దరిదాపుల్లో కూడా రాకుండా ఉంటుంది. సో అది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఈ వీడియో కూడా మీకు అందరికీ మంచి మోటివేషనల్గా నచ్చింది అనుకుంటున్నాను. చిన్న కథ అయినా నీతి మాత్రం చాలా పెద్దది కదండి. నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేసి మరికొంతమందికి షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి మోటివేషనల్ కథతో మళ్ళీ వస్తాం. అంతవరకు have a good day friends. Thank you for watching. Bye.